వెన్ ఇట్ కమ్స్ టు ఫుడ్ ఏ ఫుడ్ అన్న మీరు ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి దాని ఎక్స్పైరీ డేట్ సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ ఉంటుందనుకోండి ఆలోచించండి ఎన్ని కెమికల్స్ వెయ్యకపోతే ఆ ఫుడ్ అన్ని నెలలు పాడవకుండా ఉండాలి ఎస్పెషలీ క్రిస్ప్స్ పొటాటో చిప్స్ ఉండే మసాలా పౌడర్లు ఉప్పులు కారాలు నెలల తరబడి పాడవకుండా వాళ్ళే ప్రిజర్వేటివ్స్ అండ్ కలరింగ్ ఏజెంట్స్ మనం ఎంతోమంది అబ్బో మేము ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్ తినము చిప్స్లు అలాంటివి కొన్నాము బట్ స్వీట్ షాప్కి వెళ్ళి హ్యాపీగా కలర్ వేసిన స్వీట్స్ కొనుక్కొని తింటాము జలేబీలు ఇవి అవి సో ఫుడ్ కలరింగ్ ఈజ్ నాట్ గుడ్ ఎంతో మంది వాళ్ళ ఇంట్లోనే వండుకునే స్వీట్స్లో ఫుడ్లో బిర్యానీలలో ఫుడ్ కలర్ వేస్తారు ఫుడ్ కలర్ ఈస్ అ డెఫినెట్ నో బయట పింక్ రంగులో మిఠాయిలు అమ్ముతూ ఉంటారు ఆ రంగు ఎంతో చీప్ రంగు ఎంతో డేంజరస్ రంగు అలాంటివి తినొద్దు ఇంకొకరిని తినివ్వద్దు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకే మనం ఒక ఐడియా ఇవ్వాలి లుక్ మీరు వేస్తే మేము తినము న్యాచురల్ కలర్లో అమ్మండి తింటాము అన్న మెసేజ్ మన వాళ్ళకి ఇవ్వాలి అంటే అలాంటివి కొనుక్కోవడం మానేయాలి మూడవది ప్రాసెస్డ్ హెవీలీ ప్రాసెస్డ్ ఫుడ్ ఇప్పుడు మీకు ఏదన్నా రెడీమేడ్ ఫుడ్ ఇంటికి వెళ్ళి మైక్రోవేవ్లోనో ఓవెన్లో పెట్టుకుని తినేయడానికి రెడీగా ఉంది అంటే ఒక మీట్ ప్రోడక్ట్ బర్గర్స్ అనో లేకపోతే ఫ్రైడ్ చికెన్ అలాంటివి కెబాబ్స్ ఇవన్నీ ఫ్రోజన్వి దొరుకుతాయి అవంతా రెడీగా అన్ని నెలల్లో అలా పడవకుండా ఉండాలి అంటే వాళ్ళు దాన్ని ఎన్నిసార్లు ప్రాసెస్ చేసి ఉండాలి ఎంత రిఫైన్డ్గా చేసి ఉండాలి దానిలో ఎన్ని కెమికల్స్ వేసి ఉండాలి సో ఫ్రోజన్ ఫుడ్ అగైన్ ఫ్రోజన్ వెజిటబుల్స్ ఆర్ గుడ్ బట్ రెడీ టు కుక్ ఫ్రోజన్ ఫుడ్ అగైన్ ఈస్ నాట్ అడ్వైజబుల్ స్మోక్ వచ్చేలాగా మీట్ని బాగా కాల్ చేస్తే ఆ మీట్లో కార్సినోజెన్స్ తయారవుతాయి అని స్ట్రాంగ్ ప్రూఫ్ ఉంది so once in a while barbecue is perhaps okay but barbecued food smoked food is not good the other thing is overcooked meats we all know what such foods are so overcooked food is also not good and what we should not forget is that fruits tenamu fruits vegetables బట్ ఆ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ పైన ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి అండ్ ఆ ఫర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ డూ లాట్ ఆఫ్ డ్యామేజ్ దిస్ ఈస్ వెర్ ద హెల్తీ ఈటింగ్ పీపుల్ మేము ఎంతో హెల్తీగా తింటాము హోటల్లో తినే తినము ఇంట్లోనే వండుకుంటాము వెజిటేరియన్స్ని మాకెందుకు క్యాన్సర్ వచ్చింది అంటే ప్రాబబ్లీ వాళ్ళు తినే ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ పైన కూడా ఎన్నో కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ ఉంటుండొచ్చు సో విటల్ ఏది కొనుక్కున్న పచ్చిది తినొద్దు తినే ముందు కొంచెం ఉప్పు నీటిలో కొంతసేపు నాన పెట్టుకొని తినమని సో అండ్ మన ఇండియన్ అలవాటు పచ్చడిలు పచ్చడి మూలంగా క్యాన్సర్ వస్తుందా అని కొంతమంది డిబేట్ చేస్తారు పచ్చడిలు ఎప్పుడో మన తాతల టైంలో నుంచి తింటున్నాము పచ్చడి ఈస్ వెరీ గుడ్ ఫర్ డైజెషన్ అని కొంతమంది అంటారు పచ్చడిలో ప్రోబయాటిక్స్ ఉంటాయి దట్ వే ఇట్ ఈస్ రియలీ గుడ్ సో ఈ పికిల్డ్ ఫుడ్లో ప్రోబయోటిక్స్ ఉండి మన డైజెషన్ హెల్ప్ చేస్తాయి అందుకే మనం తీసి తినే మేల్లో కొంచెం పచ్చడి సర్వ్ చేయడం మన ట్రెడిషనల్ అలవాటు బట్ పచ్చడిలో విపరీతమైన కారము ఉప్పు కూడా ఉంటాయి అండ్ దట్ ఈస్ నాట్ గుడ్ సో మీరు పచ్చడి తినాలనుకుంటే తినండి బట్ ఉప్పు కారం అన్నీ దండిగా వేసుకుని ఫ్రైడ్ ఫుడ్ ఫ్రైస్ అవన్నీ తింటూ పక్కన మళ్ళీ పచ్చడి తినేస్తాను అంటే కుదరదు సో మీరు పచ్చడి తినాలి దాని బెనిఫిట్ రావాలి బట్ క్యాన్సర్ రిస్క్ పెరగకూడదు అంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగు అన్నంలో పచ్చడి తింటున్నారు అనుకోండి దాని అన్నంలో ఉప్పు తగ్గించండి కూరలో ఉప్పు తగ్గించండి దెన్ ఈ ద పచ్చడి సో ఇట్స్ ఇన్ మోడరేషన్ ఏదైనా మోడరేషన్ ఫ్రైడ్ ఫుడ్ ఈజ్ నాట్ గుడ్ ఫ్రైడ్ ఫుడ్లో కూడా ఆయిల్ రిలీజ్ చేసే కెమికల్స్ ఆర్ నాట్ గుడ్ అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ రిఫైన్ షుగర్ అందులో హెవీలీ బ్లీచ్డ్ ఉంటుంది అందులోకి వెళ్ళే కెమికల్ ఎడిటివ్స్ ఆర్ నాట్ గుడ్ అండ్ మైదా రిఫైన్డ్ ఫ్లవర్ అందులో మంచితనం అంతా పోయి బ్లీచ్డ్ ఫుడ్ అది దట్ ఈస్ నాట్ గుడ్ అండ్ ఈ మైదాతో తయారయ్యే బేకరీ ప్రోడక్ట్ ఏది కూడా హెల్త్కి మంచిది కాదు క్యాన్సర్ రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది అని మనకి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నారు సో వాట్ ఎవర్ యువర్ ఈటింగ్ ఈట్ హోల్ ఫుడ్స్ ఈ రిఫైన్ షుగర్ రిఫైన్ వీట్ వద్దు డీప్ ఫ్రైడ్ ఫుడ్ వద్దు ఓవర్ కుక్ ఫుడ్ వద్దు తింటున్న ఫ్రూట్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువసేపు నీళ్ళలో ఉప్పు నీళ్ళలో నానపెట్టి తినండి అండ్ మీట్ ఫ్రెష్ మీట్ కుక్డ్ ఇన్ అ సింపుల్ మేనర్ వితౌట్ టూ మచ్ సాల్ట్ ఇస్ ఐ థింక్ పర్ఫెక్ట్లీ ఓకే